శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు చెప్పుకోబోతున్న శ్రీ ఆదివారాహి కవచ స్తోత్రము రుద్రయామల తంత్రములోనిది. శివునికి పరాశక్తికి జరిగిన సంభాషణ నుండి కూర్చోబడినది. దివ్య జనని శ్రీ వారాహిదేవి ఈ తల్లి తల్లిదండ్రులను, పిల్లలను, ప్రియమైన వారందరినీ అన్ని సమయాలలోనూ రక్షిస్తుంది. పెంపుడు జంతువులు, వ్యవసాయ జంతువులు, ఆవు దూడలు, వ్యక్తిగత ఆస్తులు వీటన్నింటిపైన అన్ని సమయాలలోనూ అపారమైన కృపను ప్రసరించి వాటినన్నింటినీ రక్షిస్తుంది. ఈ తల్లికి భక్తితో నమస్కరించే వారికి అపారమైన సంపద లభిస్తుంది, శ్రేయస్సు కలుగుతుంది. ఈ కవచ స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించేవారు అన్ని దుష్టశక్తుల నుండి, భూతప్రేత పిశాచాది గణాల నుండి, మనశ్శాంతి కలగకుండా చేసే అన్ని చెడు ప్రభావాల నుండి విముక్తిని పొందుతారు. శ్రీ ఆదివారాహి కవచ స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేసే భక్తులను ఎటువంటి చెడు ప్రభావము, చెడు కర్మ చెనకడానికి ధైర్యం చేయదు. అమ్మవారి భక్తులు శత్రువులు, దొంగలు, దుష్టగ్రహ ప్రభావాల గురించి భయపడాల్సిన అవసరం లేదు. భక్తులు ద్వేషపూరితమైన సంబంధాలలో ఉన్నట్లయితే ఆ ద్వేషం పోవడానికి, ఇతరులతో మంచి సంబంధాల కొరకు, అన్ని జీవుల సంక్షేమం కొరకు శ్రీ వారాహి కవచాన్ని పారాయణ చేయాలి. శ్రీ వారాహీదేవి విష్ణు అవతారమైన శ్రీ వరాహుని భార్య. ఆ తల్లి వరాహ భగవానుని శక్తి ఆయనలో సగభాగంగా ప్రాతినిధ్యం వహిస్తుంది. సంరక్షకుడైన విష్ణువుతో పాటు అన్ని దేవుళ్ళు సగం శక్తిని కలిగి ఉంటే ఆ తల్లి మాత్రమే స్థిరంగా నిలబడి శత్రువులను తట్టుకుని నాశనం చేయడానికి మరొక సగం శక్తిగా మారి శత్రు సంహారము చేస్తుంది. శ్రీ వారాహిదేవిపై ఎవరైతే దృఢమైన నిశ్చయంతో ఆ తల్లికి నమస్కరిస్తున్నారో, ఆమె కవచాన్ని పారాయణ చేస్తున్నారో వారందరికీ ఆ తల్లి వారు చేసిన అన్ని పాపాల నుండి, వారికున్న అన్ని చింతల నుండి ఊరటను కలిగించి విముక్తిని ప్రసాదిస్తుంది. ఆ తల్లి ఎల్లప్పుడూ కష్టాలలో ఉన్న తన భక్తులను రక్షించడానికి సిద్ధంగా ఉంటుంది. శ్రీ వారాహిదేవి ఈ తల్లి పునర్జన్మకర్తగా శ్రీ లలితాదేవి రూపంలో ఉంటుంది. ఒకరి విధి ఎంత చెడ్డదైనా ఆ తల్లి అనుగ్రహం లభిస్తే అది అనుకూలంగా మారిపోతుంది. ఆ తల్లి కృప లభిస్తే జీవితంలో సుఖ సంతోషాలు, సంతృప్తి లభిస్తాయి. శ్రీ వారాహి ప్రతిదానికి స్వరూపము. దివ్యమైన ఈ తల్లి తన దంతాలతో మొత్తం విశ్వాన్ని కలిగి ఉంటుంది. భక్తులు కోరుకున్న ప్రతి కోరికను తన కృపతో ఆశీర్వదిస్తుంది. ఆ తల్లి భక్తుడు కాకపోయినా ఆమెపై దృఢ నిశ్చయంతో నమస్కరించుకున్న వారిని ప్రతి ఒక్కరిని రక్షిస్తుంది.
అమ్మవారిని ఆశ్రయించే భక్తులకు మంచి జీవితం లభిస్తుంది. చేస్తున్న అన్ని పనులలో విజయం లభిస్తుంది. గత జన్మల వారసత్వంగా వచ్చిన కర్మల ఆధారంగా చేస్తున్న ఏ పనులు విజయాన్ని సాధించకపోతుంటే, లక్ష్యాన్ని సాధించడానికి ఎన్ని పనులను చేస్తున్నా విజయాన్ని సాధించలేకపోతుంటే, దానికి పరిహారంగా ఎన్ని పూజలు చేస్తున్నా, ఎన్ని స్తోత్రాలు చదువుతున్నా, ఎన్ని నోములు నోచినా ఒక్కటి ఫలించకపోతే, దైవిక సహాయం కూడా సహాయపడకపోతే, ప్రాణాలకు ముప్పు వాటిల్లడము, తీవ్రమైన వ్యాధుల బారిన పడడము, శక్తివంతమైన వనరుల నుండి ప్రమాదాన్ని ఎదుర్కోవడం, ఇటువంటి పరిస్థితులు ఆసన్నమైతే అటువంటి పరిస్థితులలో కాపాడడానికి శ్రీ వారాహీదేవి కవచాన్ని ప్రతిరోజు 3 కాలాలలో ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము పారాయణ చేయాలి. శ్రీ వారాహీదేవి శ్రీ లలితాదేవి శక్తులన్నింటికీ అధిపతి, అత్యంత శక్తివంతమైనది. తనను నమ్మిన భక్తులందరినీ ఈ తల్లి కాపాడుతుంది. ఎక్కడైతే మరణానికి దగ్గరగా ఉన్న పరిస్థితులు, తీవ్రమైన అప్పులు, దీర్ఘకాలిక వ్యాధులు, అన్యాయమైన పోటీ, మూసివేత, దివాలా తీయడానికి కారణమయ్యే భారీ వ్యాపార నష్టాలు, వీటన్నింటి నుండి రక్షించబడడానికి, శత్రువులపై విజయాన్ని సాధించడానికి ఆ తల్లి అపారమైన శక్తిని ఉపయోగిస్తుంది. శ్రీ ఆదివారాహి కవచ స్తోత్రాన్ని పిన్ కామెంట్లో, డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, చూడండి. ముదురు నీలిరంగు రంగు కలిగిన కోట్లాది సూర్యచంద్రులు అగ్నిశక్తులతో ప్రకాశిస్తున్న కళ్ళు కలిగిన దివ్యమాత శ్రీ వారాహిదేవి ప్రతి ఒక్కరిని శత్రువుల బారి నుండి రక్షించాలని, అపారమైన భౌతిక సంపదలతో ఆశీర్వదించాలని, తన ఛత్రఛాయలో రక్షణలో ఉంచాలని కోరుకుందాము. శుభమస్తు.